Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. తొంభై ఎనిమిదవ కీర్తన ఆరవ భాగాన్ని మనం చదువుకుందాం. బూరలతోనూ కొమ్ముల నాదముతోనూ రాజైన యెహోవా సన్నిధిని సంతోష ధ్వని చేయుడి. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సంతోష ధ్వని, బోరలతో బాకా నాదములతో దేవాది దేవుడు, రాజులు రాజు అయిన ఆ దేవుని సన్నిధిని సంతోష ధ్వని చేయాలని. నిజమే, ఎందుకంటే కీర్తనలతో ఆయన నామాన్ని ఘనపరచాలండి. ఆయన ఆవరణములో ప్రవేశించేటప్పుడు కూడా కీర్తనలు పాడుచు ఆయన సన్నిధికి రండి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఆయనకి అటువంటి ఆర్భాటముతో, సంతోషముతో, మరి బోరలతో, సితారలతో ఆ ప్రభుకి స్తోత్ర గీతములు ఎందుకు పాడాలి? ఎందుకు అటు సంతోషమైన సంగీత ధ్వనిని ఆలపించాలి అంటే, ప్రియమైన వాళ్ళరా, ఆయన రాజుల రాజుగా ఉన్నాడు కాబట్టి. చూడండి, పాతకాలంలో ఒక రాజు వచ్చినప్పుడే అందరూ కూడా లేచి నిలబడేవాళ్ళండి, ఒక రాజు వస్తున్నప్పుడు. కాబట్టి ఈయన రాజుల రాజుగా ఉన్నాడు. సమస్త దేశముల్లారా అంటే ఇది కేవలము కొంతమందికి మాత్రమే కాదండి, సమస్త దేశాల్లో కూడా దేవుని పేరట ఉత్సాహ ధ్వని చేయాలి. ఆయనను మనల్ని పుట్టించాడు, మనం ఆయన వారమండి. కావున ఆయనకి ఎల్లప్పుడూ కూడా సంతోషముతో ఆయనకి కీర్తనలు పాడాలి, స్తుతిగానము ఆలపించాలి. కావున నీ నోట ఆయనకి స్తోత్ర కీర్తన అనేది రావాలి. కావున ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఆయన న్యాయము చేయవాడు, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆయన తీర్పు తీర్చువాడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేసే దేవుడిగా ఉన్నాడు. కావున ఎల్లప్పుడూ కూడా ఆయనను బట్టి ఉత్సహిస్తూ ఆర్భాటముతో సంతోషముతో ఆయన నామాన్ని ఘనపరిచేవారిగా ఉండాలి. సితారలతో స్వరమండలములతో ప్రియమైన వర్లరా ఆయన నామాన్ని కీర్తించేవారిగా ఉండాలి, కొనియాడేవారిగా ఉండాలండి. కావున ప్రతి ఒక్కరు ఆలోచించండి, తీర్పు తీర్చువాడు ఆయనే. ప్రతి ఒక్కరికి న్యాయమును బట్టి తీర్పు తీరుస్తాడండి. ఆయన పక్షపాతి కాదు. కాబట్టి ఆయన సన్నిధిలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి సంతోష ధ్వని, ఉత్సాహ ధ్వని, సంగీత ధ్వని ఆలపించే వారిగా ఉండాలి. ఆయన నామానికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.